విశాఖపట్నం గాజువాక బీసీ రోడ్డు శ్రీ సాయిబాబా ఆలయం దగ్గర నుంచి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శౌర్య దివస్ కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ నాయకులు పెద్దలు వీర్రాజు గారు, శ్రీనివాస్ గారు, నాగబాబు శర్మ గారు, కృష్ణారెడ్డి గారు, దుర్గా ప్రసాద్ గారు, రాంబాబు గారు అందరూ కూడా ఈ ఆలయ కమిటీ పెద్దలు, అదేవిధంగా ముఖ్యంగా విశ్వ హిందూ పరిషత్ నాయకులంతా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం పెద్దలు మాట్లాడినట్లుగా మన హిందూ బంధువులందరినీ కూడా ఒక తాటిపై తీసుకురావాలి. ఎందుకంటే మనం గుడికి వెళ్ళినా, బడికి వెళ్ళినా, శ్మశానంకి వెళ్ళినా అక్కడంతా హిందువులందరికీ ఒకటే ఉంటుంది. కానీ మరి సమాజంలో ఇప్పుడు ఈ రోజు కూడా హిందువులకి మనల్ని విభజించారు. బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి కూడా మనం విభజించి పాలిస్తున్నారు. దాన్ని రూపుమాపుతూ హిందువులంతా ఒక తాటిపైకి రావాలని ఈ యొక్క శౌర్య దివస్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క బైక్ ర్యాలీ ఈ ఆలయం దగ్గర ప్రారంభమై కొత్త గాజువాక, పాత గాజువాక, అదేవిధంగా జగ్గు జంక్షన్, శ్రీకృష్ణదేవరాయ కూడలి, అలా మళ్ళీ పెదగంట్యాడ మీద ఇంతవరకు వస్తుంది. ఒక గంట ర్యాలీ ఉంటుంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అతి తక్కువ సమయంలో ఈ యొక్క కార్యక్రమం రాత్రి మన వాళ్ళు ఆర్ఎస్ఎస్ అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ప్లాన్ చేశారు. దీనికి గాజువాక సిఐ గారు శ్రీ పార్థసారథి గారు, అదేవిధంగా ట్రాఫిక్ సిఐ గారు, ఆ గవర్నమెంట్ అధికారులు అందరూ కూడా సహకరించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.